హలో అండి, welcome back to another day, welcome back to another video. So ఈరోజు a day in my life video అయితే చేస్తున్నానండి. ఈవినింగ్ నుంచి నైట్ రొటీన్ అనమాట. ఈరోజు వర్షం అయితే చాలా బాగా పడిందండి, ఇప్పుడే ఆగింది. సో నేనైతే వేడి వేడిగా టీ పెట్టి ఆ టీ తాగడంతో వ్లాగ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. బాగా వర్షం పడింది హైదరాబాద్లో, బాగా వర్షాలని చెప్పున్నారు కదా, దాని గురించి. సో మీ ఏరియాలో బాగా వర్షం పడుతుందా? జాగ్రత్తగా ఉండండి. ఏవో ఫీవర్స్ ఇవన్నీ కూడా ఉన్నాయంట హైదరాబాద్లో. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూస్తున్నా కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఛానల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. సో వన్స్ నోటిఫికేషన్ వచ్చిందనుకోండి, మీరు ఫ్రీగా ఉన్నప్పుడు వీడియోస్ అనేది వాచ్ చేసేయచ్చు. సో ఇంకా ఇక్కడ మేమైతే టీ తాగుతున్నాం అనమాట. సో అంత చల్లటి వెదర్లో చక్కగా వేడివేడిగా టీ తాగుతుంటే చాలా బాగుంటుంది. సో స్నాక్స్ అయితే నేను అప్పటికే ఫ్రెంచ్ ఫ్రైస్ చేసి వాళ్ళిద్దరికీ ఇచ్చాను. తర్వాత అయితే టీ తాగేస్తున్నాం అనమాట. ఇంకా కిచెన్లోకి వెళ్తే నాకు గ్రైండరును ఇంకా ఫుడ్ ప్రాసెసరు చాలా చిరాగ్గా మురికిగా అలా కనిపించాయి. సరే క్లీన్ చేద్దాం కదా అని తీసుకొచ్చి బాల్కనీలో పెట్టి నేనైతే క్లీన్ చేస్తున్నాను. అనుకుంటాం కానీ ఒక వారం రోజులు మాత్రమే క్లీన్గా ఉంటాయి, తర్వాత మురికిగా అయిపోతాయి అనేది నా ఫీలింగ్. బట్ ఏంటంటే అప్పుడప్పుడు చేసుకుంటే కొంచెం నీట్గా ఉంటుంది కదా అని చెప్పి. యాక్చువల్గా వరలక్ష్మి వ్రతం అప్పుడు నేను ఇవన్నీ క్లీన్ చేశాను, కానీ మళ్ళీ దుమ్ముగా అలా అయిపోయినట్టు అనిపించింది. సో గ్రైండర్ అయిపోయిన తర్వాత ఇంకా ఫుడ్ ప్రాసెసర్ కూడా తెచ్చి అది కూడా చేస్తున్నాను అనమాట. సో మీకేమనిపిస్తుంది చేసిన తర్వాత కూడా? అంటే ఒక టూ త్రీ డేస్ బాగానే ఉంటుంది, మళ్ళీ ఇవి దుమ్ము అయిపోతాయి మురికైపోతాయి అనిపిస్తూ ఉంటుందా? అంటే అందరి ఇళ్ళల్లో జరగదేమో అలాగా. ఎక్కువ దుమ్ము ఉండే ఏరియాల్లో ఉండే వాళ్ళకి అలా ఉంటే మాత్రం అనిపిస్తూ ఉంటుంది, మనం ఈరోజు ఇంత కష్టపడి చేసాము కానీ త్రీ డేస్ తర్వాత మళ్ళీ మనకి అలానే అనిపిస్తుంది కదా అని చెప్పేసి. మీరు ఏదైనా క్లీనింగ్ ఏమైనా చేస్తున్నప్పుడు మీకు ఏది మోటివేషన్ ఇస్తుంది? అంటే సాంగ్స్ పెట్టుకుంటారా, లేకపోతే ఎవరితో అయినా కాల్స్ మాట్లాడుతా క్లీన్ చేస్తారా, లేకపోతే టీవీ చూస్తారా? ఇది అంజన్ ఏదో ఎంజీది హోల్డర్ ఏదో తెప్పించాడంట, దానికి కార్ కీస్ ఇంకా బైక్ కీస్ రెండు పట్టేసినాయి అంట, అది చూపిస్తున్నాడు. సో నేను అప్పటికే వీడియో షూట్ చేసుకుంటున్నానని చెప్పి చూపిస్తూ ఉన్నాను అనమాట. ఎంజీ నుంచి హోల్డర్ వచ్చింది అని చెప్తా ఉన్నాడు. ఇంకా ఇది కూడా క్లీన్ చేసేసి చక్కగా క్లీన్ అయిపోయిన తర్వాత ఈ రెండు పెట్టే ప్లేస్ ఏదైతే ఉంటుందో గట్టు అక్కడ కూడా క్లీన్ చేసేసి ఈ రెండింటిని అయితే ప్లేస్ చేసేసిన తర్వాత చూస్తున్నా ఎలా ఉంది ఏంటి, నీట్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి. చూడ్డానికైతే చాలా నీట్గా చాలా క్లీన్గా అయితే కనిపిస్తున్నాయి ప్రస్తుతానికి. సో మా గ్రైండర్ వచ్చేసి బటర్ఫ్లై నుంచి, ఫుడ్ ప్రాసెసర్ వచ్చేసి ఉషా అనమాట. చూస్తున్నారు కదా మీరు. సో క్లీన్ చేసేసి ఇలా నీట్గా అయితే ప్లేస్ చేసేసాను వాటి ప్లేసెస్లో. ఇంకా తర్వాత అయితే శ్రీకర్ ఈ బాల్తో ఆడుతూ ఆడుతూ దీనిలో ఎయిర్ లేదు సరిగ్గా అంటే ఇంకా వాళ్ళ నాన్న గాలి అయితే ఫిల్ చేస్తూ ఉన్నారు ఇలా పంప్ తోటి. సో దాంతో ఆడతాను అని అంటే తీసుకొచ్చి, ఇది యాక్చువల్గా కొని టూ మంత్స్ పైన అయిపోయింది. ఐకియాలో ఆయనకి స్కేట్స్ కొన్నప్పుడు కొన్నాడు, ఇది నాకు కావాలి అని చెప్పి. సో మేము అన్నాం ఇది తెచ్చి అలా పెట్టావు, అసలు ఒక్కరోజు కూడా ఆడట్లేదు దీంతో అంటే సరే అని తీశాడు. తీరా ఆడుతుంటే ఏంటంటే గాలి లేదంటే ఇంకా వాళ్ళ నాన్న ఫిల్ చేసి ఇచ్చారనమాట. ఆడుతున్నాడు. టీవీకి కానీ దానికి ఏం కొట్టకు, ఇప్పుడు టీవీకి ఏమన్నా అయిందంటే బాల్ కాస్ట్ కన్నా ఎక్కువ అవుతుంది అని చెప్పి నేను నవ్వుతున్నాను అనమాట. సో నేను కొట్టను టీవీకి, కొట్టకుండా ఆడతాను అని అయితే చెప్తున్నాడు. సో కొంచెం సేపు ఆడిన తర్వాత వింత వింతవన్నీ వస్తాయి అన్నమాట. అక్కడ ఒక కారు బొమ్మ తెచ్చి దాని మీద కొడతానని చెప్తున్నాడు. వాళ్ళ నానేమో అలా చేస్తే కారు వెళ్ళి టీవీకి తగులుతుంది, నెక్స్ట్ నీ మొహం పగులుతుంది అని చెప్తున్నాడు. సరే అయితే నేను ఆడను, అక్కడ పెట్టేస్తానని చెప్పేసి అక్కడ పెట్టేశాడనమాట. ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటాడు. సో శ్రీకర్ ఎందుకో ఈ క్లిప్లో చూస్తుంటే తొందరగా పెద్దగా అయిపోయిన ఫీలింగ్ వస్తుంది నాకు. అంటే తను పుట్టినప్పటి నుంచి ఇప్పుడు దాకా వీడియోస్ అన్నీ చూస్తుంటే చాలా పెద్దగా అయిపోయాడు అప్పుడే వీడియో అనిపిస్తుంది అనమాట. అఫ్కోర్స్ వాడు పెద్దగా కూడా అయ్యాడు, అది వేరే విషయం. సో ఇంకా నేను ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇక్కడ దీపం అంతా పెట్టేసుకొని ఈవినింగ్ పూజ అంతా అయితే చేసేసుకున్నాను. తర్వాత ఇక్కడ రైటింగ్ ప్రాక్టీస్ చేస్తున్నాడు అనమాట. కొన్ని బుక్స్ కొన్నాము తన కోసం, తన బర్త్డేకి రైటింగ్ అంతా ప్రాక్టీస్ చేయడానికి అవి చేస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా నేను అవి ఎలాగో చేస్తున్నాడు కదా అని చెప్పి ఈలోపు ఎగ్ కర్రీ చేసేసి తనకి ఫుడ్ కూడా ఫీడ్ చేస్తా ఉన్నాను, తీసుకొచ్చాను అనమాట. నెక్స్ట్ డే స్కూల్లో ఫీల్డ్ ట్రిప్ ఉందంట. సో అక్కడికి వెళ్ళటానికి మంచి ఎక్సైట్మెంట్తో ఉన్నాడు. ఇంకా నార్మల్ హోంవర్క్ ఏం చేయలేదు అంటే నెక్స్ట్ హాలిడేసే కదా, సాటర్డే సండే అన్నట్టుగా. సరే ఇంకా ఇవి రాస్తాను ప్రాక్టీస్ చేస్తానని చెప్పి చేసుకుంటూ ఉన్నాడు అనమాట. సో అది అయిపోయిన తర్వాత చిన్న పని ఉంటే బయటకు వెళ్ళాము. మేము వెళ్ళిన ప్లేస్కి రమ్మంటే రాకుండా ఇలా రోడ్డు మీద పార్క్ చేసిన దగ్గరే ఉండి ఇట్లా ఉన్నాడు. ఏంటి అని వెళ్ళి సడన్గా అడిగితే, అమ్మ నాకు పెట్రోల్ స్మెల్ చాలా బాగా నచ్చింది, నేను స్మెల్ చేస్తున్నాను అని చెప్తున్నాడు అనమాట. భలే నవ్వొచ్చింది. సో ఇంకా అక్కడ పానీపూరి కనిపించింది, నేను స్వీట్ పానీపూరి తీసుకున్నా. సో తింటున్నాం అనమాట. వర్షం పడుతుంది, సో వర్షంలో పానీపూరి తింటే బాగుంటుంది. యాక్చువల్గా హెల్దీ కాదు, బట్ ఎప్పుడైనా ఒకసారి పర్లేదు అనేది నా ఫీలింగ్. ఎందుకంటే కొన్ని కొన్ని ఫుడ్స్ మన ఇంట్లో చేసుకుంటే ఆ టేస్ట్ రాదు కదా. సో అది ఇంకా వెళ్ళొచ్చిన తర్వాత పడుకుని పోయాడనమాట. తీరా తను పడుకున్న తర్వాత మెసేజ్ వచ్చింది, వర్షంగా ఉంది కదా, ఫీల్డ్ ట్రిప్ ఉంటుందో లేదో తెలీదు, రేపు చెప్తాము అని. సో అయ్యో తెలిస్తే డిసప్పాయింట్ అయిపోతాడు కదా అని ఫీల్ అయిపోయాను నేను. కానీ మన చేతిలో ఏం లేవు, అంటే వెదర్ కదా అంతా. ఇంకా ఇప్పుడు డిన్నర్లోకి పెసరపప్పుతోటి గారెలు చేద్దామనేసి అనుకున్నాను అంజన్ కోసం. సో మీలో ఎవరైనా చేస్తారా పెసరపప్పుతోటి పెసరట్టు కాకుండా పెసరగారెలు? ఇవి కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయొచ్చు, చేయడం కూడా చాలా ఈజీ. పెసరపప్పు పెసరట్టుకి ఎలా నానబెడతామో అలాగే నానబెట్టేసి వాటిని ఇలాగా మిక్సీ జార్లో వేసుకొని దీనిలో పచ్చిమిర్చి అల్లం ముక్కలు వేసేసి మిక్సీ చేసేసుకోవడమే. అంటే వాటర్ చాలా తక్కువ పోయాలి, వాటర్ వేయకపోయినా కూడా పర్లేదన్నమాట.
కొంచెం గరుకుగా అంటారు కదా, కోర్సుగా అంటారు కదా, అలా అవ్వాలి. మరి పెసరట్లాగా పేస్ట్ అయితే అవ్వాల్సిన అవసరం లేదు. వాటర్ మీకు పొయ్యకపోయినా కూడా ఇలా అయితే రెడీ అయిపోతుంది. ఓన్లీ సాల్ట్ వేసుకుని మీరు గ్రైండ్ చేసేసినా కూడా ఇలా తయారైపోయిన తర్వాత దీనిలో మనం ఏంటంటే నార్మల్ వడలకి ఎలా వేస్తామో అలా చెక్ చేస్తున్నాను నేను, వస్తుందా రాదా అని చెప్పి. సో కరెక్ట్గా ఉంది. ఇంకా ఈలోపు ఇక్కడ నా కోసం అయితే ఇడ్లీ వేసుకుంటున్నాను. నేను పెసరపప్పు తిన్నాను అనమాట, నాకు ఫుడ్ అలర్జీ ఉంది మూంగ్ దాల్ అంటే. సో నా కోసం ఇక్కడైతే ఇడ్లీ పెట్టుకుంటున్నాను. కొన్ని కొన్నిసార్లు అంతే, అనుకోకుండా ముగ్గురికి మూడు అయిపోతాయి. ఈరోజు అలాగే అయింది. ఆయనకేమో ఎగ్, అంజన్కేమో ఇవి పెసరగారెలు, నాకేమో ఇడ్లీ. కొన్ని నాకేమి అంటే చేయలేము, చేయకూడదు అలా ఏం అనిపించదు. ఎవరైతే తింటే అది తింటే బెటర్ కదా, నచ్చింది తింటే హ్యాపీగా ఉంటుంది, వాళ్ళకి కూడా హ్యాపీగా పడుకుంటారు అన్న ఫీల్ ఉంటుంది. సో ఇంకా ఈ పిండి రెడీ అయిపోయింది కదా, ఇందులోకి జీలకర్ర మస్ట్. పెసరపప్పులో ఎప్పుడైనా కూడా పెసరట్టు వేసినా కూడా మనం అందులో ఇంకా ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేస్తున్నాను, తర్వాత కరివేపాకు యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి అల్లం పిండిలో వేసేసాను కాబట్టి ఇక్కడ వేయట్లేదు. మీకు కొంచెం పంట కింద క్రంచీగా తగలాలి అనుకుంటే అవి సన్నగా కట్ చేసి ఇక్కడ వేసుకోవచ్చు. సో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి సాల్ట్. ఇవన్నీ వేసేసి చక్కగా కలిపేసుకొని నార్మల్గా మనం గారెలు ఎట్లయితే మినపప్పుతో చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ అనమాట. కాకపోతే ఇవి తొందరగా ఉడికిపోతాయి. సో మంచి స్మెల్ వస్తుంది మీకు. గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసేయటమే. సో ఇంకా నేనైతే ఇప్పుడు ఒక చిన్న ఏమంటారు ప్లాస్టిక్ కవర్ లాంటిది తీసుకొని దాని మీద అయితే ఇలా తడి చేసుకుంటూ వడలైతే వేసేస్తున్నాను. సో ఆయిల్ కాగేలోపు నేను పల్లి చట్నీ కూడా చేసేసాను పక్కన. సో కిచెన్ చూసారా ఎంత మెస్సీగా ఉందో. ఇదంతా అయిపోయిన తర్వాత కిచెన్ అంతా క్లీన్ చేసుకోవాలి. సో నైట్ టైం రొటీన్లో ఎప్పుడు చెప్తాను కదా నేను కిచెన్ అంతా నైట్ టైమే చేసేసేస్తాను అని చెప్పి. సో ఇలా సింపుల్గా ఇలా గారెలు వేసేసుకోవడమే, త్వరగా అయిపోతాయి. ఆయిల్ ఏమీ పీల్చవు. ఇవి ఎవరైనా తినొచ్చు అనమాట. అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్న, డయాబెటిక్ అయినా ఎవరైనా తినొచ్చు. రిచ్ ఫైబర్ ఫుడ్ కదా. అలాగే చాలాసేపు ఫుల్ఫిల్లింగ్గా ఉంటుందన్నమాట, ఆకలి వేయకుండా. అలాగే మీకు ఇన్సులిన్ అనేది స్పైక్ అవ్వకుండా ఉంటుంది. చాలామంది డాక్టర్స్ కూడా సజెస్ట్ చేస్తారు వీక్లో తినండి అని చెప్పి. ఎందుకంటే పెసరట్టుకు మాత్రం రిస్ట్రిక్షన్స్ పెట్టరు ఏ హెల్త్ ప్రాబ్లం అయినా. బట్ ఏంటంటే నా బ్యాడ్ లక్ ఏంటంటే నాకు ఫుడ్ అలర్జీ ఉంది. ఒకానొకప్పుడైతే నాకు ఈ స్మెల్ కూడా పడేది కాదనమాట అసలు. పెళ్ళైన తర్వాత మా హస్బెండ్ సైడ్ అందరికీ ఇష్టము పెసరపప్పుతో ఐటమ్స్ కానీ పెసరట్టు కానీ ఇవన్నీ. సో దానివల్ల నాకు రెగ్యులర్గా చేయటం వల్ల ఆ ఫీల్ అయితే పోయింది కానీ బట్ తినడానికి మాత్రం అవదనమాట. వేసేటప్పుడు అనుకుంటాను అప్పుడప్పుడు ఇంత వేస్తున్నాను కానీ అయ్యో నేను తినలేనే అని చెప్పి. సో ఇవి ఇలా రెండు వైపులా చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనం మంచిగా ఫ్రై చేసుకుంటే పెసరపప్పు గారెలు రెడీ అయిపోతాయి. ఇవి చాలా హెల్దీ. ఎప్పుడూ పెసరట్టే కాకుండా ఇవి కూడా ట్రై చేయండి. మీరు ఇందులో అల్లం ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసి చక్కగా వేసుకుంటే క్రంచీ క్రంచీగా ఉంటాయంట పంట కింద. సో చాలా వేడిగా ఉన్నాయన్నమాట, మీకు చూపిద్దామంటే. చూసారు కదా, పెసరపప్పు గారెలు అయితే రెడీ అయిపోయాయి.
ఈలోపు పక్కనే ఇడ్లీ కూడా రెడీ అయిపోయిందనమాట. యాక్చువల్గా నేను ఎప్పుడూ నా ఒక్కదాని కోసం అయితే ఉత్తప్పం అట్లా చేసుకుంటాను. అండ్ నేను కూడా కొన్ని ఇడ్లీ వేసుకుంటాను అని అంటే సరే కదా అని చెప్పి ఇంకా ఇడ్లీ అయితే వేసాను వేడివేడిగా. సో ఇవైతే రెడీ అయిపోయాయి. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు లైక్ ఇవ్వలేదు, కొంచెం లైక్ ఇవ్వరా? అలాగే కామెంట్ పెట్టండి. మీ కామెంట్ కోసం అయితే నేను ఎదురు చూస్తూ ఉంటాను. సో తర్వాత ఇంకా ఇలాగా పెట్టేసి అంజన్కి అయితే ఇచ్చేసాను తినేయమని చెప్పేసి. తర్వాత నేను కూడా కొన్ని ఇడ్లీ పెట్టుకొని అయితే తినేసాను. సో తిన్న తర్వాత మెయిన్ టాస్క్ ఏంటి అంటే గిన్నెలు గిన్నెలు కడగడం. సో అంటే పొద్దునుంచి కడిగింది వేరు, ఇప్పుడు కడిగింది వేరు. సో అంటే ఒకసారి చాలా పెద్ద టాస్క్ లాగా అనిపిస్తూ ఉంటుంది నాకు, బట్ తప్పదు చేయాలి. సో నేను ఫాస్ట్గానే చేసేస్తాను, నాకు ఎక్కువ టైం ఏం తీసుకోను, నేను పనులు చాలా ఫాస్ట్గా చేస్తాను. కాకపోతే ఏంటంటే కొంచెం బద్ధకం లాంటి ఫీల్ ఉంటుంది అనమాట తినేసిన తర్వాత ఇవన్నీ చేయాలి అంటే. బట్ చేసుకోక తప్పదు. ఇవి మనం నైట్ చేసుకోకుండా పడుకున్నాము అంటే కాక్రోచెస్ వాటి యొక్క ప్రతాపం చూపించేస్తాయి. సో అందుకని ఇక్కడ నేను కడిగేసుకుంటున్నాను అనమాట. సో అలాగే మీరందరూ ఏం చేస్తున్నారు? ఈ వీకెండ్ రెయిన్స్ హై అలర్ట్ చెప్పున్నారంట హైదరాబాద్లో, జాగ్రత్తగా ఉండండి. పిల్లల్ని ఇండోర్స్లోనే పెట్టండి, స్కూల్కి వాటికి కొంచెం హాట్ వాటర్ అవి ఇవ్వండి బాటిల్స్లో. ఆల్రెడీ శ్రీకర్ స్కూల్లో అయితే వాటర్ బాటిల్లో కొంచెం లూక్ వామ్ వాటర్ పంపించండి, ఇలాంటివన్నీ చెప్పున్నారు. సో పిల్లలు జాగ్రత్త, ఎందుకంటే జలుబు వన్స్ వచ్చింది అంటే తగ్గదు, ఇంకా ఒకరికి వస్తే అందరికీ వస్తుంది చల్లదనానికి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సో నేను ఇలా వ్లాగ్ చేసి డైలీ వ్లాగ్ చాలా రోజులు అయిపోయింది. మీకు ఇలాంటి వ్లాగ్స్ ఇంకా కావాలి అంటే కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయొచ్చు. అలాగే ఇన్స్టాగ్రామ్లో మీ NETI MAHILA అనే ఐడి ఉంది నాకు, నా నా పిక్చర్ ఉంటుంది అక్కడ డీపీ, మీరు అక్కడ కూడా నాతో కనెక్ట్ అవ్వచ్చు, మాట్లాడచ్చు, ఏమైనా చెప్పాలి అంటే చెప్పొచ్చు. సో మీరు సజెషన్స్ ఇవ్వాలన్నా లేకపోతే ఏదైనా వీడియో కావాలి అంటే చే చేయమని చెప్పాలన్నా కూడా మీరు నాతో అక్కడ మాట్లాడచ్చు, లేదు అంటే ఇక్కడ కామెంట్ సెక్షన్లో కూడా చెప్పేయచ్చు అనమాట. సో అన్నీ కడిగేసిన తర్వాత ఇంకా చూస్తూ చూస్తూ ఉండగానే స్టవ్, ఈ కౌంటర్ టాప్ అంతా కూడా నేను క్లీన్ చేసేసాను. చూసారా ఎంత నీట్గా ఉందో. ఇలా ఉంటే మార్నింగ్ మనం లేచేసరికి వైబ్ కొంచెం మంచిగా ఉంటుంది. అంటే మన మూడ్ బాగున్నా బాగోకపోయినా కిచెన్ బాగుంటే అట్లీస్ట్ ఆ పనులన్నీ టక్టగా అయిపోతే మనకు కూడా పని చేయాలి అన్న మోటివేషన్ వస్తుంది. సో పొద్దున్నే గిన్నె సింక్ నిండా గిన్నెలు ఉంటే మాత్రం అస్సలు ఏం తోచదనమాట. సో ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత నేను మాపింగ్ కూడా నైటే చేసేస్తాను. ఈవినింగ్ సిక్స్ లోపు ఒకసారి ఇల్లు ఊడ్చేస్తాను. ఆ ఊడ్చిన తర్వాత మాపింగ్ పెడతానమాట. అంటే మనం చీపురు మాత్రం సిక్స్ లోపు వేయాలంట, కానీ మాపింగ్ ఎప్పుడైనా చేసుకోవచ్చంట, మాపింగ్ టైమే ఉండదంట. నేను అంతకుముందు అయితే ఊడ్చి ఈ పెట్టడం అంతా నైట్ టైమే చేసేదాన్ని. సో మా అత్త చెప్తూ ఉండేవాళ్ళు ఈ టైం అప్పుడు ఊడవకు సిక్స్ తర్వాత అని చెప్పి. అప్పటి నుంచి అయితే ఇంకా ఈవినింగ్ ఒకసారి ఊడ్చేసి మరీ ఇంకా ఈ ప్లేస్ బాగాలేదు అంటే ఊడవడమే తప్ప లేకపోతే మాప్ పెట్టేస్తాను. మార్నింగ్ ఒకసారి లేవగానే చీపురు పెట్టేస్తే సెట్ అయిపోతుంది అనమాట ఇల్లు. మ్యాక్సిమం నా పనులన్నీ నైటే చేసేసుకుంటా నేను. మార్నింగ్ లేచిన తర్వాత ఓన్లీ శ్రీకర్ పనులే ఉంటాయి అన్నమాట. అంటే తనకి లంచ్ ఇవ్వడం, తనని రెడీ చేయడం, తను ఫ్రెష్ చేయించడం, ఏమైనా హోంవర్క్ ఏమైనా ఉంటే అవి చేపించడం, అవి మాత్రమే ఉంటాయన్నమాట. సో ఇంటి పనులన్నీ నైటే చేసేసుకుంటాను. సో నేను నాకు అప్పుడు ఏంటంటే మార్నింగ్ హడావిడి అవ్వకుండా అలా ఉంటుందన్నమాట. సో కొంచెం మనం ఒక టెన్ మినిట్స్ అటు ఇటు లేచినా కూడా ఏ టెన్షన్ లేకుండా ఉంటుంది. అంటే ఒక్కొక్కళ్ళ పర్సెప్షన్ ఒక్కొక్కరిది. కొంతమంది ఏంటంటే పొద్దున్నే చేసుకుంటేనే బాగుంటుంది, పొద్దున్నే చేసుకుంటేనే బెటర్ అని ఫీల్ అవుతారు. బట్ నాకేంటంటే నైట్ కొంచెం లేట్ అయినా ఉండగలను, కానీ మరీ మార్నింగ్ డైలీ ఎర్లీ మార్నింగ్ లేవాలంటే కష్టం. ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు, అవసరం ఉన్నప్పుడు అయితే ఖచ్చితంగా లేస్తాను, కానీ బట్ రోజు లేవాలంటే కొంచెం ఇదనమాట. సో అందుకని రోజు అయితే నేను క్వార్టర్ టు సిక్స్ సిక్స్ అలా లేస్తాను డైలీ అయితే. సో అందుకని ఇదంతా నైటే చేసేసుకుంటాను అనమాట. సో మీరు రిలేట్ అవుతారా? ఇంకా బట్టలు ఇవి ఈవినింగే వేసాను యాక్చువల్గా, వర్షం వచ్చిందని చెప్పి ఆరేయలేదు. ఇంకా ఇప్పుడైతే బట్టలు కూడా వేసేస్తున్నాను. ఇది ఈరోజు లాస్ట్ వర్క్ అనమాట. సో ఇలా ఉంటుంది నా డైలీ రొటీన్, అంటే ఈవినింగ్ నుంచి నైట్ వరకు. అంటే అన్నిసార్లు ఇలాగే ఉంటుందని లేదు, చేసే వంటను బట్టి ఆ రోజుని బట్టి అలాగా ఒక్కొక్క రోజు ఒక్కోలా ఉంటుందన్నమాట. సో నేనైతే ఈరోజు ఈ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. వ్లాగ్ నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి. సో మీ కామెంట్ కోసం అయితే నేను వెయిట్ చేస్తూ ఉంటాను. ఇలాంటి వీడియోస్ చేయమంటారా, రొటీన్ వీడియోస్, వ్లాగ్స్, లేకపోతే వేరే వీడియోస్ ఏదైనా చేయమంటారా అనేది కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేసేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే like, share, subscribe. Thank you so much for watching.